ఇక వివరాల్లోకి వెళ్తే ఏలూరు పేరయ్య కోనేరు ప్రాంగణంలో శ్రీ రామకోటి మహోత్సవాల్లో వైభవంగా శనివారం ఉదయం విశ్వశాంతి సమాజం సభ్యులచే మౌన ధ్యానం, భక్తి గీతాలాపన, హరే రామ సంకీర్తనలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి నీరాజన మంత్రపుష్పాలు సమర్పించి తీర్థ ప్రసాద వితరణ చేశారు. సాయంత్రం పట్టాభిరామ భజన మండలి ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పారాయణం, హరే శ్రీనివాస కీర్తనలు ఆలపించారు. గుడిపాటి లలిత త్యాగరాజస్వామి కీర్తనలు అనే అంశంపై వ్యాఖ్యానం చేశారు. సాయంత్రం మాజీ ఎంపీ కావూరి సాంబశివరావు కుటుంబ సభ్యుల సౌజన్యంతో త్రికాయ డాన్స్ ఫౌండేషన్కు చెందిన కళాకారులు సంస్కృతి పరిరక్షణ పేరుతో ప్రదర్శించిన శాస్త్రీయ నృత్యాలు భక్తులను అబ్బురపరిచాయి. రాత్రి నగరానికి చెందిన అభినయ నృత్య భారతి సంస్థ ఆధ్వర్యంలో నాట్యాచార్య డి హేమసుందర్ శిష్యులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలు విశేషంగా అలరించాయి. దివాకర్ని శ్రీ వెంకటేశ్వర్లు, తుమ్మలపల్లి కాశీ విశ్వేశ్వర శర్మ విశేష పూజలు చేయగా శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం అధ్యక్షుడిగా గాదంశెట్టి రమేష్ కుమార్ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
సంచిత.
ఈ ఫీ కమ్స్ అంటే స్టేజ్ మీద.
ప్రోగ్రాం చూసాం. కావూరి సాంబశివరావు గారు నీతి నిజాయితీలు కలిగిన వ్యక్తి. ఆ నీతి నిజాయితీలని పుణికి పుచ్చుకున్నారు వారి సంతానం. అలాగే ఈ రోజున ఏ కళ అయినా సరే కొనసాగాలి అంటే దానికి స్పాన్సర్స్ ఉండాలి. కావూరి ఫౌండేషన్ తరఫున మీరు చేస్తున్నారు, చాలా ఆనందం. అలాగే ఇక్కడ నాట్యం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వేదిక మీద 92 సంవత్సరాలుగా జరుగుతోంది రామకోటోత్సవాలు. ఇప్పుడు గత 15 రోజులుగా నిరంతరం రామనామం మోగుతోంది. అలాంటి సమయంలో అలాంటి వేదిక మీద ఈ నాట్య కార్యక్రమం జరిగింది. ఇక్కడ మీరు చేస్తున్నారు, అక్కడ మా మనస్సులన్నీ నాట్యం చేస్తున్నాయి. మీరు చేస్తున్న ప్రతి అడుగు కూడా మా మనస్సులో ఆనందం తాండవం చేసేయి. చాలా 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 ధన్యవాదాలు. ఏలూరులో ఇంత మంచి ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినందుకు నిర్వాహకులకు, అలాగే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని ఇచ్చి శివుడిని కళ్ళ ముందర చూపించినందుకు, ఆ పరమాత్మని చూపించినందుకు కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఒక్క క్షణంలో జటాహటాహ సంభ్రమ చేస్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చాయి. అలాంటి అదృష్టాన్ని మాకందరికీ ఇచ్చినందుకు ఈ రామకోటి విశ్వశాంతి సమాజం వారికి, అలాగే కావూరి ఫౌండేషన్ వారికి పరంపరగా ఇది కొనసాగుతుంది అని చెప్తూ అందరికీ నేను మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.